అరకు కాఫీ గురించి ప్రధాని మోదీ ప్రస్తావించారు. తాను ఆంధ్రప్రదేశ్ వెళ్లినప్పుడు అరకు కాఫీ రుచి చూశానని, అద్భుతంగా ఉందని చెప్పారు. భారతదేశానికి చెందిన ఉత్పత్తులన్నింటినీ ప్రపంచవ్యాప్తంగా చాలా డిమాండ్ పెరిగిందని మోదీ వ్యాఖ్యానించారు. అరకు కాఫీ ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో చాలా పెద్ద ఎత్తున ఉత్పత్తి అవుతుందని అన్నారు. అరకు కాఫీ సాగుకు దాదాపు 1.5 లక్షల ఆదివాసీ కుటుంబాలు అనుసంధానమై ఉన్నాయని, అరకు కాఫీని మరింత ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడంలో గిరిజన్ కోఆపరేటివ్ సొసైటీ చాలా ముఖ్య పాత్ర పోషిస్తుందని చెప్పారు. దీనివల్ల కొండడోరా ఆదివాసీ తెగలకు కూడా చాలా మేలు కలిగిందని చెప్పారు. తాను ఓసారి విశాఖపట్నంలోని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి ఈ కాఫీని రుచి చూసే అవకాశం లభించిందని గుర్తు చేసుకున్నారు. అద్భుతమైన రుచి కలిగిన అరకు కాఫీకి ఎన్నో గ్లోబల్ అవార్డ్స్ లభించాయి. ఢిల్లీలో జరిగిన G20 సమ్మిట్లో కూడా కాఫీ సత్తా చూపించిందని మోడీ చెప్పారు.
मुझे याद है, एक बार विशाखापत्तनम में आंध्र प्रदेश के मुख्यमंत्री चंद्रबाबू नायडू गारू के साथ मुझे इस कॉफी का स्वाद लेने का मौका मिला था। इसके टेस्ट की तो पूछिए ही मत, कमाल की होती है ये कॉफी। अराकू कॉफी को कई ग्लोबल अवार्ड्स मिले हैं। दिल्ली में हुई G20 summit में भी कॉफी छाई हुई थी। आपको जब भी अवसर मिले, आप भी अराकू कॉफी का आनंद जरूर लें।
మన్ కీ బాత్ ఈ ఎపిసోడ్ ద్వారా ప్రజలతో అనుసంధానం కావటం చాలా బాగుందని మోదీ అన్నారు. ఇప్పుడు ఈ ప్రక్రియ ముందటిలాగే నిరంతరాయంగా కొనసాగుతుందని చెప్పారు. ఇవాళ్టికి మరో వారం రోజుల్లో పవిత్ర రథయాత్ర ప్రారంభం కాబోతోందన్న మోదీ, పరాత్పరుడైన ఆ జగన్నాథుడి కృప ఈ దేశవాసులందరిపైనా కలగాలని తన ప్రగాఢమైన ఆకాంక్షగా మోదీ చెప్పారు. అమర్నాథ్ యాత్ర కూడా మొదలైంది. అలాగే మరికొద్ది రోజుల్లోనే పండరీపురం యాత్ర కూడా మొదలు కాబోతోందని వివరించారు. ఈ యాత్రికల్లో భాగం కాబోయే భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్నారు. తర్వాత వ్యవసాయానికి కొత్త సంవత్సరం ఆషాఢ మాసంలో బీజావాపన మహోత్సవం కూడా ప్రారంభం కాబోతోంది. ఈ పండుగలన్నింటినీ పురస్కరించుకొని నేను మీకు అనేకానేక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. పాజిటివిటీతో కూడిన జన భాగస్వామ్యానికి సంబంధించిన ఇలాంటి ప్రయత్నాల గురించి మీరు నాకు తెలియచేస్తూ ఉంటారని తాను బలంగా విశ్వసిస్తున్నానన్నారు. వచ్చే నెల మళ్లీ ప్రజలతో మాట్లాడే చక్కటి అవకాశం కోసం తాను ఎదురుచూస్తూ ఉంటానని మోదీ అన్నారు.
तब तक आप अपना भी, अपने परिवार का ध्यान रखिए। बहुत बहुत धन्यवाद।